జ్ఞానం నిచ్చిన విత్తనం. ఒక గట్టి పల్లెటూరిలో రాఘవ అనే రైతు ఉండేవాడు. ఒకరోజు ఊర్లో ఒక వృద్ధ సన్యాసి వచ్చాడు. అతను రాఘవకి ఒక చిన్న విత్తనం ఇచ్చాడు. ఇది సాధారణ విత్తనం కాదు అని సన్యాసి అన్నాడు. దాన్ని జాగ్రత్తగా నాటాలి, ఓర్పుతో సంరక్షించాలి. ఇది నీకు జీవితంలో గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. రాఘవ ఆ విత్తనాన్ని తన ఇంటి వెనుక మట్టిలో నాటాడు. రోజులు వారాలుగా మారాయి, కాని ఏ ఆకు కనిపించలేదు. నిరాశ చెందిన రాఘవ ఆలోచించాడు, బహుశా సన్యాసి నన్ను పరీక్షిస్తున్నాడు. ఇంకా కొద్ది రోజులపాటు నీళ్లు పోస్తాను. నెలలు గడిచిపోయాయి, కాని ఇంకా మొక్క ఎదగలేదు. ఊర్లోని వారు నన్ను నిందించసాగారు, ఏమి పనిలేని విత్తనం కోసం సమయం వృథా చేస్తావు. కాని రాఘవ సన్యాసి మాటలతో నమ్మకంగా ఉండి ప్రతిరోజూ దాన్ని సంరక్షించాడు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత చిన్న మొగ్గ బయటపడింది. రాఘవ హర్షం పొంగిపోతుంది. ఊర్లోవారు ఆశ్చర్యపోయారు. ఆ మొగ్గ పెద్దదై బలమైన చెట్టుగా మారింది, అందమైన బంగారు పండ్లతో పూసింది. ఒకరోజు సన్యాసి తిరిగి వచ్చాడు. రాఘవ అతని పాదాలకు మోకరిల్లి నమస్కరించి అడిగాడు, మీరు నాకు ఏ పాఠం నేర్పాలని ఈ విత్తనం ఇచ్చారు? స్వామీ, సన్యాసి చిరునవ్వుతో అన్నాడు, ఓర్పు మరియు విశ్వాసం. జీవితం మనకు ఆలస్యం, సందేహాలు మరియు సవాళ్లను ఎదురిస్తాయి. కాని ఈ చెట్టులాగా స్థిరమైన ప్రయత్నంతో పొందే ఫలితాలు అద్భుతమైనవిగా ఉంటాయి. మనం తెలుసుకోవలసిన నీతి, యథార్థమైన ఎదుగుదలకి సమయం కావాలి. ఓర్పు, విశ్వాసం మరియు క్రమమైన ప్రయత్నాలతో చిన్న విత్తనం కూడా గొప్ప ఫలాలను ఇస్తుంది.